ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని పోల్కంపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 85లో కల్వర్టును సైతం మూసివేసి ప్రీకాస్ట్ ఏర్పాటు చేశారు కబ్జాదారులు. వివరాల్లోకి వెళ్తే సర్వే నెంబర్ 85లో ఉన్నటువంటి 3 ఎకరాల 31 గుంటల భూమి ఆ ఊరి గ్రామానికి చెందినటువంటి లక్ష్మయ్య అనే ఒక బ్యాంకు సీఈఓగా పనిచేసినటువంటి వ్యక్తిది. అయితే గత కొన్ని రోజుల క్రింద ఈ భూమిని వేరే వాళ్లకు విక్రయించడం జరిగింది. సదరు వ్యక్తి ఆ భూమికి ఏకంగా కల్వర్టును మూసివేసే ప్రయత్నంలో భాగంగా ఫ్రీకాస్ట్ ఏర్పాటు చేశాడు. ఈ విషయంపై ఇబ్రహీంపట్నం మత్స్యకారుల సంఘం ఆధ్వర్యంలో ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేయగా ఈ రోజు ఇరిగేషన్ డిఈ అక్కడికి చేరుకొని వివరాలను తెలుసుకున్నారు. కుంటలను, చెరువులను, నాలాలను kabja చేసే వారి పట్ల కఠిన చర్యలు ఉంటాయని, త్వరలోనే వీటిపై సమీక్షించి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఒప్పుకుంటా. నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నా, నేను నా మీద రాసుకోను. అది నేను అమ్మినా రాసుకో, నేను వద్దన్నా.
నువ్వు అమ్ము కానీ తాత, నేను అన్ని ఆ రోజు కూడా చెప్పిన ఈ
ఏం పేరు మీ పేరు?
నా పేరు బాలక్షన్, సెంటరింగ్ కాంట్రాక్టర్. ఇవన్నీ నేనే చేసిన. మూడు మోరీలు నేనే కొట్టిన.
ఎంత ఫండ్ శాంక్షన్ అయింది?
40 లక్షలు శాంక్షన్ అయినాయి. పాపం ఆ సార్ కూడా ఇరుకులో పెట్టి వీళ్ళంతా పైసలు కూడా ఆయనకు సక్కంగా రాలే.
కాంట్రాక్టర్
ఆ కాంట్రాక్టర్కు పైసలు రాకపోతే నేను ఏదో నేను టీచర్ నన్ను తెలిసో తెలియక టెండర్ చేసిన, బాలకృష్ణ ఇట్లా సంగతి అని చెప్పి అంటే ఆయన కూడా సగం సగానికే బిల్లు తీసుకొని ఇక నాకు లేకుండా సార్ ఆయన లాస్ అయ్యి వెళ్ళిపోయింది సార్ ఆయన. పాపం ఆయన కూడా ఇబ్బంది పెట్టి వీళ్ళంతా మధ్యలోకి వెళ్ళి ఫస్ట్ ఎంట్రీ చేసి నా మన ఏది మన చెరువు కాడికి వెళ్ళి రావాలి, నాగలమ్మ చెరువు కాడికి వెళ్ళి రావాలి. ఇది ఆయన పేరు సార్ చాలా రోజులు ఇప్పుడు ఇంచుమించు
కాంట్రాక్టర్ పేరు ఏం పేరు?
ఏంది?
ఇది మొత్తం అంటే kabja అంటే సరిగా వీళ్ళు కబ్జాలు ఇగో ఇది కబ్జాలు జరిగిర్రు అక్కడ జరిగిర్రు అని చెప్పి ఊరి మీద ఊరు ఆరోపణలు. ఫస్ట్ నుంచి ఆడికెళ్ళి ఇంట్రెషన్ అయితే ఇదంతా క్లియర్ అయిపోతుంది సార్. ఫస్ట్ నుంచి అయితే రావాలి కదా సార్, ఆడికెళ్ళి ఇంట్రెషన్ రావాలి. కోల్టి పారాలు కూడా దాని మీదకి కట్టుకోర్రు, ఓరోరు గోదాములు కట్టిర్రు, అన్ని కట్టిర్రు. మరి ఆడికెళ్ళి కూడా స్టార్ట్ చేస్తే ఇది అంతా క్లియర్ అయిపోతుంది కదా సార్. నా పేరు బాలకృష్ణ సార్. నేను చేసింది నేను సంటింగ్ నేనే చేసిన అవన్నీ పైపులు గీపులు మొత్తం కాంట్రాక్ట్ తీసుకొని చేసిన. పాపం ఆ కాంట్రాక్ట్ పెట్టిన సార్ కూడా మొత్తం లాస్లు అయిపోయింది సార్. అందరు బేరిచ్చారు సార్ ఆయనను, ఆగమాగం అయిపోయింది ఆయన. అది పోల్కంపల్లి సార్. నేను పోల్కంపల్లి, నేను మొన్నటిదాకా గ్రామ పంచాయతీ నెంబర్. ఇప్పుడు
కాంట్రాక్టర్ ఎవరు?
అది ఆయనది సార్ ఇప్పుడు ఇంచుమించు 9 ఏం ఆయనది ఏదో ఊరు అన్నాడు సార్ ఆయన ఎక్కడ.
ఊరేమన్నా ఐడియా?